Hi, welcome back to my channel. It's me Divya. ఈ రోజుల్లో హెల్త్ని ఎవ్వరూ నెగ్లెక్ట్ చేయట్లేదు కదండి. కానీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినంది ఏంటి అంటే మిల్లెట్స్. మిల్లెట్స్తో ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేశారంటే నిజంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక కుక్కర్లోకి ప్రెషర్ కుక్కర్ తీసుకోండి. ఇలాగా ఈ కుక్కర్లోకి ఇప్పుడు నేను చూపిస్తున్న క్వాంటిటీ వచ్చేసరికి 2 మెంబర్స్కి సరిపోతుందనమాట. ఒక కప్పుతో పెసరపప్పు, అలాగే ఒక కప్పుతో జొన్న రవ్వని యాడ్ చేసుకోవాలి. ఈ జొన్న రవ్వ మనకి ఏ సూపర్ మార్కెట్స్లో అయినా దొరుకుతుందనమాట. ఒక్కసారి వాటర్ వేసుకొని మంచినీళ్ళతో శుభ్రంగా ఒకసారి కడుక్కుంటే సరిపోతుంది. నేనైతే ఇంటి దగ్గర నుంచి పట్టించుకొచ్చుకున్నాను కాబట్టి 1 టైం వాష్ చేస్తున్నాను. మామూలుగా అయితే మీరు బయట తీసుకొచ్చుకుంటే 2 to 3 times wash చేసుకోండి. జొన్న రవ్వ చాలా మంచిది షుగర్ ఉన్న వాళ్ళకి. ఒక కప్పుతో జొన్న రవ్వ, ఒక కప్పుతో పెసరపప్పు వేసుకున్నాం కాబట్టి 6 కప్స్ వాటర్ వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మీరు పెసరపప్పు ఇంకా రవ్వ యాడ్ చేసుకుంటారో సేమ్ అదే మెజర్మెంట్లో అదే కప్పుతో వాటర్ని యాడ్ చేసుకోండి. నేను చూపించే క్వాంటిటీ 2 పర్సన్స్కి అయితే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. దీన్ని 1 అవర్ పాటు నానబెట్టుకొని 1 to 1.5 hour నానబెట్టుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ 1 అవర్ నానబెట్టుకున్నాను. దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే కొంచెం అంత పసుపు, జస్ట్ చిటికెడంత పసుపు, ఇంకా రుచికి సరిపడంత సాల్ట్. నేను ఇక్కడ కల్లుప్పు యాడ్ చేస్తున్నాను. మీరు సాల్ట్ యాడ్ చేసుకుంటే 1.5 టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో 5 విజిల్స్ వచ్చే వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోండి. మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది అనమాట. పిల్లలు కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా చేశారంటే విజిల్ అంతా పూర్తి అయిపోయినాక 10 మినిట్స్ అలా పక్కన పెట్టేసి ఇలాగ విజిల్ మొత్తం కూడా వచ్చేస్తుంది. మనం అప్పుడు ప్రెషర్ అంతా పోయినాక ఒకసారి కుక్కర్ని ఓపెన్ చేసుకుంటే మనకి ఇలాగైతే కుక్ అయి ఉంటుందన్నమాట. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. పిల్లలకి వండేటప్పుడు కొంచెం నెయ్యిని కూడా యాడ్ చేసేసి కుక్ చేయండి. ఒక్కసారి మొత్తం అంతా కూడా కింద నుంచి కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను ఇక్కడ కొంచెం గట్టిగా చేశాను. మీకు గట్టిగా ఉందనిపిస్తే మాత్రం ఇంకొక గ్లాస్ వాటర్, హాట్ వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకుంటే లూజ్గా అవుతుందన్నమాట. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్స్ వరకు గీని యాడ్ చేసుకొని ఒక కళాయిలో, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా ఒక 10 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో ఇవి కొంచెం ఫ్రై అయ్యేంత వరకు కూడా, కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు మాడిపోకుండా చూసుకోండి, టేస్ట్ బాగుంటుందన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దాంట్లోకి పిరికెడు కరివేపాకు, అలాగే కొంచెం అంతా ఇంగువను కూడా యాడ్ చేసేసుకొని ఈ తాలింపు అంతా కూడా ముందుగా మనం జొన్న పొంగల్ చేసుకున్నాం కదా, దాంట్లోకి యాడ్ చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. తాలింపు స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసేసుకుందాం. వేడి వేడిగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ జొన్న పొంగలి. పిల్లలు కూడా తింటారు. ఒక్కసారి వాళ్ళు తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు. ఈ రెసిపీని ఎవ్రీ వీక్కి 2 to 3 టైమ్స్నైనా హెల్త్కి మంచిది కాబట్టి మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. డైట్ చేసే వాళ్ళకైతే చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అనమాట. చూసారు కదా, ఈరోజు రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్.